రాష్ట్ర చిహ్నంలో అమరవీరుల స్థూపం ఉంటే KCR, KTRలకు అభ్యంతరం ఎందుకని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. రాష్ట్ర ప్రజల ఆశయాలు, ఆకాంక్షల మేరకు ప్రభుత్వం పనిచేస్తుందని MLC Mahesh Kumar Goud, PCC senior ఉపాధ్యక్షుడు మల్లు రవి వెల్లడించారు. 4 నెలలుగా కాంగ్రెస్ సర్కార్ ప్రతి అడుగు తెలంగాణ వాదులు కోరుకున్న దిశలోనే ఉందని స్పష్టం చేశారు. జయజయహే గీతంపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారని ధ్వజమెత్తిన హస్తం పార్టీ నేతలు చినజీయర్ స్వామిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు ఆంధ్ర సెంటిమెంట్ గుర్తురాలేదా అంటూ ప్రశ్నించారు. అందరితో చర్చించాకే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలు తీసుకున్నారని, ప్రజల కోరిక మేరకు మార్పులు చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు.
తెలంగాణ చిహ్నంలో అసలు తెలంగాణ రావటానికి కారకులైనటువంటి ఉద్యమకారులు, ఆనాడు ప్రాణాలు అర్పించినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు, వారి జ్ఞాపకార్థం ఉంచుకున్నటువంటి అమరవీరుల స్తూపాన్ని తెలంగాణ చిహ్నంలో తీసుకొస్తామంటే మీకున్న నొప్పేంటని అడుగుతా ఉన్నా. ఆ అమరుల త్యాగాల వల్ల తెలంగాణ వచ్చింది. దీనికి కారణం మాకు అర్థమైతుంది ఏంటంటే, అమరవీరులని స్మరించుకుంటే ఇప్పటి వరకు నేనే సర్వం అనుకున్నటువంటి KCR ఇవాళ అమరవీరుల యొక్క వారి యొక్క స్మారకం ముందుకొస్తే తన మరుగున పడిపోతానని బాధతో ఈ నానా యాగి చేస్తున్నట్టుగా మాకు కనబడతా ఉంది.